కేడీసీ హన్మకొండలో వాణిజ్య శాస్త్ర విభాగం వారు నిర్వహిస్తున్న 2 రోజుల జాతీయ సదస్సును ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ప్రారంభించారు. కాకతీయ ప్రభుత్వ కళాశాల హన్మకొండలో Fintech the inclusive strategy for financial inclusion అనే అంశంపై వాణిజ్య శాస్త్ర విభాగం వారు నిర్వహిస్తున్న 2 రోజులు జాతీయ సదస్సుకు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై సదస్సును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పాఠశాల స్థాయిలో ఆర్థిక అక్షరాస్యతపై పాఠ్యాంశాలు రూపొందించి నేర్పడం ద్వారా భవిష్యత్తు తరాలు ఆర్థిక సాంకేతిక పరిజ్ఞానాన్ని సురక్షితంగా మరియు సులభంగా ఉపయోగించుకోవచ్చని పేర్కొన్నారు. ఈ సందర్భంగా జాతీయ సదస్సు సంచికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కళాశాల కోసము సుమారు 10 లక్షల విలువ గల స్టూడెంట్ డెస్క్లను అందజేయనున్నట్టు వారు తెలిపారు. అతిథిగా హాజరైన ఏఐసిసి సభ్యులు, పిసిసి కార్యదర్శి బొద్దిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఈ కళాశాల పూర్వ విద్యార్థినిగా కళాశాల అభివృద్ధికి నిత్యం అందుబాటులో ఉంటానని, కేడీసీకి A+ grade రావడానికి పూర్వ విద్యార్థుల కృషి ఉందని, ఈ కళాశాలకు కావలసిన అభివృద్ధి, మౌలిక వసతుల కొరకు శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి కృషి చేస్తాడని పేర్కొన్నారు. మన విద్యార్థుల తరగతి నూతన గదుల్లో కూర్చోవడానికి ఫర్నిచర్, డెస్కులను సమకూర్చుటకు తక్షణ అవసరానికి 10 లక్షలు తన నియోజకవర్గం అభివృద్ధి ఫండ్ నుండి మంజూరు చేసినందుకు పూర్వ విద్యార్థుల సంఘం పక్షాన కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం కాకతీయ విశ్వవిద్యాలయం వాణిజ్య శాస్త్ర ఆచార్యులు డాక్టర్ రాజేందర్ సదస్సును ఉద్దేశించి మొదటి రోజు కీలక ఉపన్యాసం చేశారు. ఈ సందర్భంగా వీరు ఆర్థిక అక్షరాస్యత ఆచరణలు, డిజిటల్ ఫైనాన్స్, ఆర్థిక సాంకేతిక పరిజ్ఞానంలో సవాళ్లు, సాంకేతిక పరిజ్ఞానము మరియు ఆర్థిక అక్షరాస్యతకు సంబంధించి రూపొందించవలసిన పాఠ్యాంశాలు, అందరికీ ఆర్థిక అక్షరాస్యతను అందించే మార్గాలు మొదలగు అంశాలపై విస్తృత ఉపన్యాసం చేశారు. అనంతరం రాష్ట్రంలోని వివిధ కళాశాలల నుండి వచ్చిన అధ్యాపకులు, పరిశోధకులు జాతీయ సదస్సుపై వారు సిద్ధం చేసిన పరిశోధనా పత్రాలను సదస్సులో సమర్పించారు. కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ రాజారెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సదస్సు ప్రారంభ సమావేశంలో విశ్రాంత అధ్యాపకులు సోమిరెడ్డి భాస్కరరావు, కళాశాల అధ్యాపకులు డాక్టర్ మల్లయ్య, డాక్టర్ రమేష్, వాణిజ్య శాస్త్ర విభాగాధిపతి డాక్టర్ వినోదర్రావు, సదస్సు నిర్వాహకులు లింగారెడ్డి, పావని, సుజాత, ఝాన్సీ రాణి, రాజీరు, నవీన్, స్వర్ణలత, సునీతారాణి, బాలచందర్ విద్యార్థులు పాల్గొన్నారు.